ఈరోజు ప్రియమైన దేవుని ప్రజలారా, యవనస్తులారా, మీకంటూ మీ జీవితంలో ఒక గురి అనేది ఉండాలి. గురి లేకపోతే ఎక్కడికి పరుగులు తీస్తావు? అందుకనే కదా పౌలు భక్తుడు అంటాడు, నేను గురి యొద్దకే ఒక ఉన్నతమైన బహుమతి పొందుకోవటం కొరకు నేను గురి యొద్దకు పరుగు తీస్తా ఉన్నాను. నేను ఒకటి సాధించాలి, నాకంటూ ఒక బహుమానం ఉంది, దాన్ని నేను అందుకోవాలి. కాబట్టి నేను గురి లేకుండా పరుగు తీయట్లేదు, ఒక గురి కలిగి పరుగు తీస్తా ఉన్నాను. దేన్ని అందుకోవాలని, దేన్ని పొందుకోవాలని ఈరోజు నువ్వు జీవిస్తా ఉన్నావు. ఈరోజు నీ జీవితంలో ఒక గురి కలిగి వెళ్ళు. నువ్వు గురి కలిగి పరుగుతి, నా ప్రభు నీకు తోడై ఉండి నిన్ను ఫలభరితంగా మార్చునుగాక. హల్లెలూయా. ఈరోజు యవనకాల జీవితంలో గోల్ అంటూ లేదు, ఏదైనా సాధించాలన్న ఆలోచన లేదు. ఈరోజు ఈ లైట్ కింద కూర్చున్నామనంటే ఏమంటే ఈ లైట్ని కనిపెట్టింది ఎవరు? ఎడిసన్. ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఈ లైట్ కనుక్కున్నాడు? ఒక రోజులో అయిపోయిందా? అతనికంటే ఒక గురి ఉంది. ఆ గురి కలగబట్టే కదా ఈరోజు మనం ఈ చీకటిలో ఇంత వెలుగులో కూర్చుని ప్రభువుని స్తుతించుకోగలుగుతున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే సమాజంలో ఎన్నో ప్రజలకి ప్రయోజనకరంగా మార్చబడ్డాయనంటే ఎన్ని ప్రయత్నాలు చేస్తేనో వారికంటూ ఒక గురి కలిగి వారు అడుగులు ముందుకు వేశారు కాబట్టి వారి జీవితంలో దాన్ని అందుకోగలిగారు, సాధించగలిగారు, ప్రభు చేత దీవించబడగలిగారు. చెప్పులు కుట్టుకునే కుటుంబంలో పుట్టి అమెరికాకి అధ్యక్షుడయ్యాడు అబ్రహాం లింకన్. ఒక్క రోజులో అయిపోలా, ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎన్నోసార్లు ఎదురు దెబ్బ తిన్నాడు, అసలు ఎవరు లెక్క చేయలేదు. నీకెందుకు ఆ పదవని తృణప్రాయంగా ఆ వ్యక్తిని చూచారు, ఎన్నో ఎగతాళి అవమానాలు చేశారు. కానీ ఒకరోజు రానే వచ్చింది. ఆ రోజు ప్రపంచంలోనే పెద్ద దేశంగా పిలువబడుతున్న ఏమండి అమెరికాకి అధ్యక్షుడిగా మార్చబడ్డాడు. గట్టిగా చెప్పండి. యోసేపు అదే ఒక గురి కలిగి ముందుకు అడుగులు వేస్తా ఉన్నాడు కాబట్టి దేవుడు అతని ఫలభరితంగా మార్చాడు. మరి ఈరోజు ఇక్కడ కూడి వచ్చిన యవనస్తులైన మీ జీవితంలో మీకంటూ ఒక గురి ఉందా? గోల్ ఉందా? ఇప్పుడు ఒక 100 మీటర్స్కి ఒక రిబ్బన్ కట్టి పరుగు తీయండి అన్నాం అనుకోండి, చాలా వేగంగా పరుగు తీస్తారు. దేని కొరకు? మీ ముందున్న ఆ రిబ్బన్ గోల్ చేరుకోవడం కొరకు. అసలు మీ ముందు గోల్ లేకపోతే ఎక్కడికి పరుగు తీస్తారు? అసలు ఎటు వెళతారు? అసలు దేన్ని అందుకోవాలనుకుని వెళ్తారు? అసలు దేని కొరకు అడుగులు వేస్తారు? దేని కొరకు పరుగు తీస్తారు?
యోసేపును దేవుడు అభివృద్ధి పరిచాడు అంటే అతనికంటూ ఒక విజన్, ఒక దర్శనం ఉంది, ఒక కల ఉంది. ఆ దర్శనం కొరకు తన పరుగుని ప్రారంభించాడు. ఏదో ఒక రోజు నా దేవుడు ఈ కలను నా జీవితంలో నెరవేరుస్తాడు అని. హల్లెలూయా. ఈరోజు మీ జీవితంలో కూడా ఒక గురి ఉండాలి. గురి లేకపోతే ఎక్కడికి, దేని కొరకు నువ్వు పరుగు పెట్టగలుగుతావు? నేను పలానా చదవాలి అనే గురి, నేను పలానా ఉద్యోగాన్ని సాధించాలి, పొందుకోవాలనే గురి, పలానా వ్యాపారంలో ఉన్నతమైన శిఖరానికి వెళ్ళాలనే గురి. గురి యొద్దకు ఎవరైతే పరుగు తీస్తారో నా దేవుడు వారిని ఫలభరితంగా మార్చును గాక.